Welcome to NAMITHA NEWS. Today headlines. Christmas వేడుకల్లో పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రేమ, దయ, కరుణ, క్షమ గుణాలు నిరాడంబర లోక రక్షకుడై యేసు పుట్టినరోజు సందర్భంగా జరుపుకునే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కోర్టు ఉత్తర్వుల మేరకు తీవ్ర ఉద్రిక్తత, పోలీసు బలగాల నడుమ పెద్ద తిప్ప సముద్రం మండల సర్వసభ్య సమావేశం. సమస్యల తహసీల్దార్ ఎమ్మెల్యేల మధ్య పరస్పర ఆరోపణ పర్వం. సెమీ క్రిస్మస్ వేడుకల్లో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి క్రిస్టియన్ సోదర సోదరిమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. అన్నమయ్య కలెక్టరేట్ ఆవరణం నందు నేడు జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి మాట్లాడుతూ ముందుగా క్రిస్టియన్ సోదర సోదరిమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ లోక రక్షకుడు యేసు ప్రభువు పుట్టినరోజు సందర్భంగా మన క్రిస్మస్ జరుపుకుంటున్నాం. సేవ, కరుణ, కటాక్షం అంటేనే క్రిస్టియానిటీకి ప్రతీక. మనకు స్వాతంత్రం రాక మునుపు కూడా ఆసుపత్రులు పెట్టి నిస్వార్థంగా సేవలు అందించారు, విద్యను అందించారు. క్రిస్టియానిటీ వారు నమ్మితే బలిదానంకు కూడా సిద్ధపడిన యేసు ప్రభువు నిస్వార్థం, నిరాడంబరుడు. అందరూ ఈర్ష్య, ద్వేషాలు, స్వార్థం విడనాడి శాంతి మార్గాన పయనించండి. క్రిస్టియన్లకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వం ఉందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని తెలుపుతూ అందరూ భక్తి శ్రద్ధలతో శాంతి మార్గాన క్రిస్మస్ జరుపుకోవాలని సూచించిన మంత్రి మండిపల్లి. ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో మంత్రి మండిపల్లితో పాటు జిల్లా collector Sridhar Chamakuri, joint collector Rayachoti, DRO తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు నుంచినైనా నేటి వరకు ప్రతి సంవత్సరం ఈ యొక్క
కుమారుని ద్వారా మనతో కూడా మాట్లాడెను. ఆయన మన కుమారుని సమస్తమును.
One thing is, Christmas sends you a message of love and love, affection to each other, and respect each other, and handhold and have compassion towards your neighbor. So, like we have to handhold all our people who are surrounding us, and we have to support them, we have to love them, we have to have affection towards every people, compassion to all living creatures in the world. This is a beautiful message Christmas is carrying every year, and every year it reminds us, it is kind of a remembrance to all of you. Like it reminds us to have a sincere, honest path in your life with support and love towards all your friends and beloved people.
అలాగే ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏర్పాటుకు నిశ్చయించుకున్న గౌరవ పెద్దలు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున, మన తరపున, అందరి తరపున సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా ఈ సాయంత్రం మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, క్రిస్మస్ అంటే శాంతికి చిహ్నం, శాంతి కాముకుడు, అంతా సంతోషంగా ఉండాలా, ప్రపంచం కోసం శాంతి కోసం పరితపించిన ఆ జీసస్ క్రైస్తు యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని వాడవాడల ప్రపంచం యావత్తు ఈ క్రిస్మస్ వేడుకలు అందరం జరుపుకుంటాం. మన రాయచోటి పట్టణంలో అలాగే మన అన్నమయ్య జిల్లా నుంచి ఇక్కడ విచ్చేసిన క్రిస్మస్ సోదరి సోదరుమణులకు అలాగే బాలబాలికలు ఇక్కడికి విచ్చేశారు. వాళ్ళందరికీ క్రిస్మస్కు ఒక్కరోజు ముందు ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఇక్కడ గుమికూడే విధంగా చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగానికి నమస్సుమాంజలు. ముఖ్యంగా మన ప్రభుత్వం విషయానికి వస్తే క్రిస్మస్ కార్యక్రమాన్ని 2 రోజుల ముందుగానే ఆ వేడుకలను మీ అందరి ముందు జరుపుకునే భాగ్యాన్ని మాకు కల్పించింది. మీతో మేము జరుపుకోవడం కూడా మా పునర్జన్మ భాగ్యంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం కూడా క్రిస్టియన్ సోదరుల పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు 3 పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రిస్టియన్ సమాజానికి ఎంతో మేలు చేసే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వం యొక్క చేయూతనిస్తూ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ వచ్చింది. మీ అందరూ సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సంతోషంగా ఉంటుంది. మీ యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఏలుతున్న మా ప్రభుత్వం మీ అందరి దయ వల్ల రాబోయే కాలాల్లో కూడా మీ యొక్క సమాజం యొక్క కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటుంది, మీ యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా తరపున మీ అందరికీ ఈ యొక్క సూచనలు అలాగే నా మనసులో మాట తెలియజేసుకుంటున్నా. అలాగే జీసస్ గారు చెప్పినట్టు ఎప్పుడు శాంతి కోరాల, క్రిస్టియన్ సోదరుల సమాజంలో ఎవరైతే ఫాదర్లు వేదిక పైన ఉన్నారో ప్రతి ఒక్క ఆదివారం చర్చిల్లో ప్రార్థన జరిపేటప్పుడు బైబిల్లో ఉన్న ముఖ్య ఉద్దేశాలు, బైబిల్లో ఉన్న వాక్యాలను ప్రజలందరికీ చెప్తా ఉంటారు. ఏవైతే దాంట్లో బోధించబడతాయో అవన్నీ కూడా మన జీవితంలో తప్పకుండా అలవర్చుకోవాలి. బైబిల్లో ఏవైతే పొందుపరిచారో జీవన శైలి అనుకోండి, ఎదుటి వాళ్ళ పట్ల మనం చూపించే కరుణ కటాక్షాలు అయితేనేమి ఆ జీసస్ చెప్పిన మార్గంలోనే నడవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రిస్టియన్ సోదరులందరికీ మరొక్కసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Merry Christmas, advance Christmas celebrations. Thank you one and all.
చేయండి.
చాడని తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది దూత వచ్చి.
దీవించమని ఈ చిన్నారి ప్రార్థనలు మా రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభువు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Let every sing a King. Let every heart prepare him. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing. Joy to the world, the Savior is here. Let men their songs employ. By fields and floods, rock hills and plains, repeat the sounding joy, repeat.
కుమారుడి వేధింపులు భరించలేక సుపారీ ఇచ్చి హత్య చేయించిన తండ్రిని ముద్దాయిలను అరెస్టు చేసి హత్యకు ఉపయోగించిన ఆటో స్వాధీనం చేసుకున్న పుంగనూరు పోలీసులు. పుంగనూరు మండలం బోయకొండ మార్గంలోని గానుగులగడ్డ సమీపంలోని అటవీ ప్రాంతంలో దుర్వాసనతో మృతదేహం గుర్తింపుతో వీఆర్ఓ ఫిర్యాదుపై ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహం కుళ్ళిన దశలో ఉండడంతో అక్కడే పోస్టుమార్టం నిర్వహించి గుర్తుకు తెలియని వ్యక్తి అనుమానాస్పద మృతి కేసుగా నమోదు చేసి దర్యాప్తులో విస్తుపోయే విషయాలను వెలుగులోకి. మృతుడు madanapalle మండలంగా దిగువ మామిడి గుంపలపల్లెకు చెందిన నారాయణమ్మ గంగులరెడ్డి దంపతుల కుమారుడు సోమశేఖర్ రెడ్డిగా గుర్తింపు. 10 ఏళ్ల క్రితం హితుడి వేధింపులు భరించలేక రిపీట్. 10 ఏళ్ల క్రితం హతుడి వేధింపులు భరించలేక భార్య, 5 ఏళ్ల కుమారుడు బావిలో పడి ఆత్మహత్య చేసుకున్న కేసులో సోమశేఖర్ రెడ్డితో పాటు తండ్రి గంగులరెడ్డి కూడా జైలు శిక్షను అనుభవించారు. జైలు నుంచి బయటకు వచ్చాక సోమశేఖర్ రెడ్డి ఊర్లో అందరితో గొడవలకు దిగేవాడు. మరోసారి వివాహం చేసుకోవడానికి యత్నించగా ఎవరూ పిల్లలను ఇవ్వడానికి సహకరించలేకపోయారు. మరింతగా తల్లిదండ్రులను కొట్టి డబ్బులు లాక్కుంటూ వేధింపులు అధికమైతే విరక్తి చెందిన తండ్రి గంగులరెడ్డి కొడుకును చంపేయాలని నిర్ణయంతో 40,000 రూపాయలకు సుపారీ కుదుర్చుకున్నారని అడ్వాన్స్గా 35,000 రూపాయలు చెల్లించి ఒప్పందం చేసుకున్నాడు. గానుగులగడ్డకు చెందిన ముద్దాయిలు అమర్నాథ్, ఫణీంద్ర నాయక్లు పథకం ప్రకారం ఉద్దేశపూర్వకంగా హతుడిని ఆటోలో బోయకొండ అటవీ ప్రాంతంలోకి తోడుకొని వచ్చి మద్యం తాగిపించి రాళ్లతో కొట్టి హత్య చేసినట్లు, మృతదేహాన్ని అక్కడే గుంతలో వేసినట్లు ముద్దాయిలు తెలిపారని వివరించిన ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు. సుపారీ ఇచ్చిన తండ్రి గంగులరెడ్డిని హత్య చేసిన ముద్దాయిలు అమర్నాథ్, ఫణీంద్ర నాయకులను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఆటో స్వాధీనం చేసుకుని కోర్టుకు తరలిస్తున్నట్లు తెలిపిన ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు.
కేసు సంబంధించి కొన్ని వివరాలు వెల్లడిస్తున్నాము. ముద్దాయిలను ఒకరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది, ఇంకొకరిని తీసుకోవాల్సింది. అయితే మాకు కేసు పూర్వాపరాలు ఏమంటే 2024 డిసెంబర్ 20వ తేదీన చంద్రమాకులపల్లికి చెందిన విఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి చెప్పి, ఇట్లా గుర్తు తెలియని శవం ఒకటి బోయలగడ్డ అటవీ ప్రాంతంలో బాగా కుళ్ళిన స్థితిలో ఉందని చెప్పి తెలపడం జరిగింది. దాంతో మేము గుర్తు తెలియని శవంగా కేసు రిజిస్టర్ చేసి వెంటనే శవాన్ని ఫస్ట్ గుర్తించాలా ఎవరిదనేది దాని మీద మేము చుట్టుపక్కల పల్లెలకు, ప్రక్కనే ఉన్న madanapalle అన్నమయ్య జిల్లాకు పంపించడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకొని వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ తల్లి, వాళ్ళ బ్రదరు వీళ్ళందరూ మరుసటి రోజు ఉదయాన్నే స్పాట్కి రావడం జరిగింది. స్పాట్కి వచ్చిన తర్వాత కొన్ని ఆనవాళ్ళు అతనికి సంబంధించినట్టు చూసి వాళ్ళు కన్ఫామ్గా ఇది మా కొడుకు సోమశేఖర్ రెడ్డికి సంబంధించిన శవమేనని చెప్పని గుర్తించడం జరిగింది. అంతటా అతని యాటిట్యూడ్ గురించి తెలుసుకుంటే అతను 10 సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకోండి తన తాగుడుబోతుకు లోనై ఆ మగపిల్లవాడు, ఆమె అతని భార్య ఇద్దరు వాళ్ళ సొంత బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దాని మీద madanapalle తాలూకాలో కేసు రిజిస్టర్ చేయడం అయింది. ఆ కేసు రిజిస్టర్ అనంతరం ఇతను ఇంకా విపరీతమైన త్రాగుడుకు అలవాటైపోయి నాకు రెండో పెళ్లి కావాలా, రెండో పెళ్లి చేయండి అని చెప్పని తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం, చంపుతానని బెదిరించడం, ఇరుగు పొరుగు ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళని కూడా అదే ధోరణితో వాళ్ళ మీదకి తిరగబడడం, వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది. వీళ్ళది మామిడి గుంపులపల్లి, madanapalle తాలూకా పిఎస్ లిమిట్స్కి వస్తుంది. దీంతో విసిగి వేసారిపోయిన తన తండ్రి గంగులరెడ్డి కొంతమందిని అతనికి తెలిసిన వ్యక్తులను మాట్లాడడం, వాళ్ళ ద్వారా ఇతన్ని వైదొలిగించుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ మాకు 21వ తేదీన కొంత ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము ఇది హత్య కేసుగా నమోదు చేసుకొని ఆ విధంగా మేము దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మా ఎస్పీ గారు, చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు చాలా మాకు సహకారం అందించి, ముఖ్యంగా ముద్దాయిలను పట్టుకొనడంలో ఇంచుమించు పూర్తిగా చెప్పాలంటే సారే ఈ దర్యాప్తులో ఇన్వాల్వ్ అయిపోయినాడు. తర్వాత మా డిఎస్పీ గారు డేగల ప్రభాకర్ పలమనేరు సారు ఆయన దగ్గరుండి పర్యవేక్షణ చేయడం జరిగింది. నేను దర్యాప్తులో భాగంగా ముగ్గురిని ఈ హత్యలో సంబంధించిన వ్యక్తులను పట్టుకోవడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి ఇంకా కొంత సమాచారాన్ని సేకరించడం జరిగింది. బోయలగడ్డ అటవీ ప్రాంతంలో ఈ గంగమ్మ దేవస్థానానికి వెళ్ళే కర్ణాటక స్టేట్కి చెందిన వాసులు కూడా ఎక్కువ మంది ఆ దారిలో కూర్చోవడం, భోంచేయడం, తర్వాత ఈ మద్యం తెచ్చుకొని సేవించడం జరుగుతున్నది. ఇప్పటి నుంచి ఆ ఏరియాలో మేము ఎక్కువగా పోలీసింగ్ తిప్పడం అనేది మొదలు పెడతాము. ఇది 3 పోలీస్ స్టేషన్ల పరిధిలోకి వస్తుంది దగ్గర దగ్గర. నిమ్మనపల్లి, తర్వాత madanapalle తాలూకా, తర్వాత చౌడేపల్లి, తర్వాత పుంగనూరు. పుంగనూరుకి 20 కిలోమీటర్లు చాలా దూరము. madanapalle తాలూకాకు నిమ్మనపల్లికు చౌడేపల్లికు కొంచెం దగ్గర 2-3 కిలోమీటర్లు, మ్యాక్సిమం 4 కిలోమీటర్ల దూరంలో బోయకొండ గంగమ్మ అటవీ ప్రాంతము. ఈ అటవీ ప్రాంతంలో ఉండే ఫారెస్ట్ అధికారులు కూడా మేము విన్నవిస్తున్నాము, చెప్తున్నాము. అక్కడ ఏదైనా ఒక విజిలెన్స్ అడవి జంతువులకు పెట్టే కెమెరాలు లాంటివి గుర్తు తెలియని వ్యక్తులు అట్లా ప్రవేశించినప్పుడు ఆ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది అటవీ ప్రాంతం కాబట్టి సోలార్ సిస్టంతో వచ్చే కెమెరాలు, కొన్ని సీక్రెట్ కెమెరాలు కూడా అరేంజ్ చేయాలని చెప్పని ఫారెస్ట్ అధికారులకు రిక్వెస్ట్ చేయడం అయింది. మేము కూడా ఇటువంటి ఇక మీదట అసాంఘిక కార్యక్రమాలు ఆ ఏరియాలో జరగకుండా తగిన చర్యలు తీసుకుంటాం. ఇది ప్రజలందరూ మాకు చాలా సహకారం అందించి ఆ ఏరియాలో ఇంక్వెస్ట్ కండక్ట్ చేసేటప్పుడు కానీ, తర్వాత స్థానికంగా ఉండే ముద్దాయిలను పట్టుకోవడంలో కానీ మంచి సహకారం అందించినారు. వాళ్ళకందరికీ మా చిత్తూరు జిల్లా పోలీస్ తరఫున మేము వాళ్ళకు కృతజ్ఞత.
ఎటకేలకు సమసిన madanapalle తహసీల్దార్ కాజాబీ, ఎమ్మెల్యే షాజహాన్ బాషాల మధ్యనున్న అభివాదం. madanapalle తహసీల్దార్ కాజాబీ లంచం డిమాండ్ చేసిందని సబ్ కలెక్టర్కు మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి ఫిర్యాదు. ప్రస్తుత ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియా ద్వారా ఫిర్యాదు. తహసీల్దార్ కాజాబీనున్న ఉద్యోగం చేయనీయకుండా నా విధులకు ఆటంకాలు కలిగిస్తున్నారని, తన వాళ్లకు న్యాయం జరిగేలా పనులు చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఒత్తిడి చేస్తున్నారని విద్యాశాఖ మంత్రి లోకేష్ కు లిఖితపూర్వకంగా స్వయంగా ఫిర్యాదు చేసిన కాజాబీ.
అయితే నేడు తహసీల్దార్ ఖాజాబీ తాజాగా మీడియాకు వివరణ అయితే నేను ఎవరిని లంచం డిమాండ్ చేయలేదు, ఎమ్మెల్యేపై నేను ఎవరికీ ఫిర్యాదు చేయలేదు అని వ్యాఖ్యానిస్తున్న తహసీల్దార్ ఖాజాబీ తనకు ఎమ్మెల్యేకి మధ్యన కొంతమంది అపోహలు సృష్టిస్తూ తప్పుడు కథనాలు ప్రచారం చేశారని, మళ్లీ ఇలాంటి కథనాలు వెలువరిస్తే చర్యపరమైన చర్యలు తీసుకుంటారని తెలుపుతున్న తహసీల్దార్ ఖాజాబీ.
మేము ఏం చేస్తామండి బాబు, పేపర్లలో ఏదంటే అది రాస్తూ ఉంటారు. దానికి ప్రతిదానికి మేము ఖండించాలంటే, దాన్ని స్పందించాలంటే చేయలేకపోవచ్చు. పేపర్లో రాసినవన్నీ అబద్ధాలండి. వాళ్ళు ఇష్టానుసారంగా రాసుకుంటారు. ఎప్పుడో జరిగిన వాటిని మీరు ఎవరో అడుగుతా అన్నారు, ఖండించలేదు దాన్ని. దాంట్లో నిజం లేదు కాబట్టి నేనేం ఖండించలేదు.
అవును మేడం. మేడం.
ఎమ్మెల్యే గారికి ఒక రూపాయి లేదు, ఆయన ఎప్పుడు డబ్బులు అడిగింది లేదు. అర్థమైందా? ఈ పేపర్ వాళ్ళంతా ఊరికి అనవసరంగా చేసి మా అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది పెడతా ఉన్నారు. మమ్మల్ని చేసుకొనింది.
మేడం.
ప్రజానాయకుడిగా ఆయన ఎమ్మెల్యే గారు పిలిస్తే మేము పోవాల్సి ఉంటుంది. అక్కడ ఎవరన్నా పబ్లిక్ వాళ్ళ సమస్యలు ఏమన్నా చెప్పినప్పుడు సార్ మాకు ఫార్వర్డ్ చేస్తారు. వాటిని మేము తీర్చగలిగే చేయగలం సార్ అని చెప్తాము, లేనివైతే చేయలేము సార్ అని చెప్తాము. అంతవరకే కానీ ఇంకా ఏ విధంగా కూడా మేము ఏ ఇన్వాల్వ్మెంటు లేదు, మేము ఆ సార్కి డబ్బులు ఇచ్చినారనేది లేదు. ఇట్లాంటి అసత్యమైనవి కానీ నెక్స్ట్ కానీ ఏమన్నా వస్తే ఆ పేపర్ల మీద డిఫమేషన్ సూట్ కూడా వేస్తాను, చెప్తా ఉన్నాను. నేను పత్రికాముఖంగా తెలియజేస్తాను. ఏం వాస్తవాలు లేవు. ఆ పేపర్లలో జ్యోతి పేపర్లో వచ్చిన రోజే నేను ఏదో లక్షల కోట్లు తీసుకున్నానని వచ్చినది. నేనేం తీసుకుని లేదు, ఏమి లేదు. తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత ఎమ్మెల్యే గారికి 30 లక్షలు ఇచ్చినారనేది ఆ రోజే నేను ఖండించలేదు. దాంట్లో సత్యం లేదు కాబట్టి ఖండించలేదు. ఇప్పుడు మా ఉద్యోగం మేము చేసుకుంటా ఉంటాము. సార్ ఉంది ఎమ్మెల్యే గారికి ప్రోటోకాల్ మేము పోవాలి, ఆయన ప్రజానాయకుడు కాబట్టి ఆయన ఏదన్నా పబ్లిక్ వెళ్తారు ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు. అట్లనే ఈరోజు కూడా పిలిచినారు, పోయినాము పొద్దున. సార్ ఏదో ప్రాబ్లం చెప్పినారు హౌస్ సైట్స్ అంటే, ఇప్పుడు లేదు సార్ ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ వచ్చిన తర్వాత చేస్తామని చెప్పినాము, ఇప్పుడు చేసినాం అంతే. అంతకు మించి ఎమ్మెల్యే గారు కానీ మాకు కానీ ఎలాంటి విభేదాలు లేవు, ఏమి లేదండి బాబు.
అవును.
మేము ఎవరు క్లియర్ చేయాల్సిన అవసరంలా, మేము దీని రాజకీయాలు ఎప్పుడు పోము.
మేడం.
మా ఉద్యోగం మేము చేసుకుంటాం. మా పేపర్ నుంచి వచ్చిన కాడి నుంచి కూడా మా ఉద్యోగం మేము చేసుకుంటాం. సార్ ఎప్పుడన్నా పిలిచినప్పుడు రెవెన్యూ సదస్సుకు వచ్చినప్పుడు చెప్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఇప్పుడు 8 రెవెన్యూ సదస్సులైనాయి. సార్ వస్తున్నారు, ఇవన్నీ అర్జీలు తీసుకోండి తహసీల్దార్ అంటున్నారు, తీసుకుంటున్నాం. అట్లాగే ఈ రోజు కూడా మార్నింగ్ పీజీఆర్ఎస్ ఉంటే కూడా తొందరగా రమ్మన్నారు కాబట్టి వెళ్ళేసి చెప్పి వచ్చినాం అంతే. హౌస్ సైట్లు దాని అంటే నెక్స్ట్ మంత్ వస్తుంది సార్, దాన్ని చేస్తామని అప్లికేషన్ తీసుకొచ్చినాము. వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అదే వాళ్ళు కూడా సర్లే మేడం అప్పుడు వచ్చి ఇచ్చినప్పుడే ఇవ్వండి అని చెప్పినారు. అంతవరకు అంతే, ఇంకేం లేదు, ఎవరికి ఏం లేదు.
సరేనా? ఉద్యోగం కరెక్ట్గా ఉంటే ఉద్యోగం చేస్తాం. ఏమన్నా మా దగ్గరకు వచ్చినా కూడా కరెక్ట్ ఉంటే చేస్తాం, కరెక్ట్ లేకపోతే రిజెక్ట్ చేస్తాం. అంతకుమించే కానీ మేము ఎవరికి డబ్బులు ఇచ్చింది లేదు ఏం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ 27న చేయనున్న ఆందోళన బాదుడే బాదుడు పోస్టర్ను విడుదల చేసిన వైసీపీ నేత నిసార్ అహ్మద్. ఎన్నికలకు మునుపెన్నో హామీలను గుప్పించిన కూటమి పెద్దలు మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరిచి విద్యుత్ ఛార్జీలను గణనీయంగా పెంచడంపై వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని ఈ నెల 27న చేయతలబెట్టిన నిరసన కార్యక్రమం బాదుడే బాదుడు పోస్టర్ను విడుదల చేసిన వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ రాయచోటి జిల్లా కలెక్టరేట్లో 27వ తేదీన బాదుడే బాదుడు నిరసన కార్యక్రమంకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర్ నాయక్, రమేష్, చరణ్, వేణు, మల్లికార్జున్ రెడ్డి, కొత్తపల్లి మహేష్ తదితరులు పాల్గొన్నారు. Today headlines. Christmas వేడుకల్లో పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రేమ, దయ, కరుణ, క్షమ గుణాలు నిరాడంబర లోక రక్షకుడై యేసు పుట్టినరోజు సందర్భంగా జరుపుకునే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కోర్టు ఉత్తర్వుల మేరకు తీవ్ర ఉద్రిక్తత, పోలీసు బలగాల నడుమ పెద్ద తిప్ప సముద్రం మండల సర్వసభ్య సమావేశం. సమస్యల తహసీల్దార్ ఎమ్మెల్యేల మధ్య పరస్పర ఆరోపణ పర్వం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
అందరికీ నమస్కారం. మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము వచ్చింది 27వ తేదీ, ఈ నెల 27వ తేదీ విద్యుత్ ఛార్జీలు పెంపకంపై నిరసనగా మనము ఒక పోరుబాట కార్యక్రమం చేపట్టాము. ఈ క్రమంలో మేము వచ్చింది 27వ తేదీ వచ్చి ఆ ఎస్సీ ఆఫీస్ కానీ, డి ఆఫీస్ కానీ, ఈ ఆఫీస్ ఏది ఉంటుందో విద్యుత్ శాఖ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి పోయి ఒక మెమరాండం సమర్పిస్తాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ప్రజల మీద 13,500 కోట్ల ఆర్థిక భారం పడింది ప్రజల మీద. ఈరోజు ఎట్లుందంటే పరిస్థితి వాళ్ళ నడ్డి విరిగినట్టు అయిపోయింది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ విద్యుత్ ఛార్జీల మీద, విపరీతమైన విద్యుత్ ఛార్జీల మీద చాలా బాధపడతా ఉన్నారు. అదే మన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అపోజిషన్లో ఉండేటప్పుడు పలు దఫాలుగా ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా కరెంట్ ఛార్జీలు పెంచేసినారు, మేము కానీ వచ్చేసినామంటే ఒక్క రూపాయి కూడా పెంచేది ఉండదు, ఖచ్చితంగా మేము మా టోటల్ హయాంలో ఒక్క రూపాయి పెరగదు, అది కాకుండా వీలైతే ఆయన పెంచిండే ఛార్జీలు కూడా తగ్గిస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఏం చెప్పినారు, ఇప్పుడు ఇన్ని చేస్తూ ఉన్నారు, రైతులు కూడా సొంతంగా కరెంట్ ఉత్పత్తి చేసి వాళ్ళు ప్రజలకు వాళ్ళంతకు వాళ్ళు ప్రజలు చేసే స్టేజ్లో వాళ్ళకు తీసుకుని వస్తాము అని చెప్పిందను విపరీతంగా వాగ్దానాలు చెప్పినారు. కానీ ఇంతవరకు ఒకటి కూడా నెరవేర్చింది కాక విపరీతమైన ఛార్జీలు పెరుస్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు 13,500 కోట్ల రూపాయలు వచ్చిందను ఆర్థిక భారం ప్రజల మీద పడింది. ఇది క్రమంగా తీసుకుని పోయి లక్షలు లక్ష కోట్లు ఆర్థిక భారం వేసే ప్రయత్నాలు కొనసాగుతా ఉంది.
ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే రైతులైతే విపరీతంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతులకు వచ్చిందను ఈరోజు ట్రాన్స్ఫార్మర్ల కోసం పోయినామంటే వైఎస్ఆర్ పీరియడ్లో వైఎస్ఆర్ పార్టీ ఉన్నంత వరకు ఎవరైనా బోర్లు వేసి ట్రాన్స్ఫార్మర్కు అందినామంటే ఇమ్మీడియట్లీ ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ ఏంటివి. ప్రజలు ఆడ బోర్ల కాడ వచ్చిందను పంట పెట్టుకొని టమేటా అని అది అని ఉత్పత్తి చేసుకొని బాగుపడేవాళ్ళు. ఈరోజు బోర్ వేసేసినా అంటే ఆ దేవుడు నీళ్లు పడతాయో కానీ ట్రాన్స్ఫార్మర్ వచ్చేది మటు గ్యారంటీ లేదు. ఆ రకంగా పరిస్థితి తయారైంది. చాలా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ట్రాన్స్ఫార్మర్కు అప్లై చేసుకున్నామంటే వచ్చే భరోసా లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయిన తర్వాత నుండి ఇప్పటి వరకు ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా శాంక్షన్ కాలేదు. అది కాకుండా ఏదైనా ఇండ్లకు కనెక్షన్ కావాలా, సపోజ్ రిమోట్ ఏరియాస్లో ఏదైనా ఇండ్లు ఉంటాయి, కనెక్షన్ కావాలా, మాకు ఇంటి కనెక్షన్ కావాలంటే కూడా డీడీ కట్టండి అని చెప్పి డబ్బులు కట్టించుకుంటా ఉన్నారు. ఆ తీరా పోయినామంటే మెటీరియల్ లేదని చెప్పి తిరగడమే. చాలా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైనా చెప్పినామంటే పోనీ ప్రయారిటీ ప్రకారమైన వాళ్ళు ఇచ్చినారు కదా, ఈ ఇల్లోడు ఫస్ట్ ఇచ్చినాడు, ఇంకో ఇల్లోడు సెకండ్ ఇచ్చినాడు, ప్రయారిటీ ప్రకారమైనా వాళ్ళకి ఇవ్వాలి కదా. ప్రయారిటీ ప్రకారం కూడా లేదు. దాంట్లో పైనుండి ఎవరికి ఫోన్ వస్తుందో దాంట్లో పిక్ అండ్ సెలెక్ట్ బేసిస్ మీద ఎవరో ఒకరికి ఇచ్చేయడము, ముందు కొట్టినోడు పాపము వానికి చెప్పే నాదుడు లేకుండా వాడు బాధపడుతున్నాడు. ఈరోజు చాలా ఇబ్బంది. మెటీరియల్ స్కేర్సిటీ, ట్రాన్స్ఫార్మర్ల స్కేర్సిటీ, మొత్తం విద్యుత్ శాఖ మొత్తం నిర్వీర్యం అయిపోయింది. కానీ ప్రజల మీద మటుకు విపరీతమైన భారం వేస్తూ ఉన్నారు. దీనికి ఎందుకు చేస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు? 30 సంవత్సరాల ఇండస్ట్రీ నేను అనుకుంటే ఏమైనా చేయగలను, నేను చేస్తానని హామీ ఇచ్చిన వాళ్ళు ఆ ఇండస్ట్రీ ఏమైంది, మూతబడిందా, ఏమైంది మాకు అర్థం కావడం లేదు. కాబట్టి దయచేసి మేము ఈ ప్రజలు కూడా మేము ఈ చేసే పోరుబాట, ఈ విద్యుత్ శాఖ మీద చేసే పోరుబాట క్రమానికి మీ మద్దతు మాకు తెలపండి. మీరు మేము అందరూ కలుస్తాం, ప్రజల దగ్గర ఆడ పోదాం, విద్యుత్ శాఖ ఆఫీస్ దగ్గర పోదాం, ఆడపోయి ఒక మెమరాండం ఇద్దాం. అన్ని కాన్స్టిట్యున్సీస్లో మన జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్లో ఉండే అన్ని కాన్స్టిట్యున్సీస్లో కూడా ఈ రకంగా చేయమని చెప్పినారు. కేవలం ఇది చేసిన దానివల్ల వాళ్లకు మీ దృష్టి, గవర్నమెంట్ దృష్టి దీని మీద పోవల్ల అట్లీస్ట్ ఇప్పటికైనా గవర్నమెంట్ దిగి వచ్చి కరెంట్ ఛార్జెస్ తగ్గించాలి. అది కాకుండా ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ దాటితే ఫ్రీ కరెంట్ అనేది అది కూడా తీసేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇండ్లు కూడా కరెంట్ తీసేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ఆర్థిక భారం తగ్గించాలా, కరెంట్ ఛార్జెస్ తగ్గించాలా, ప్లస్ వచ్చిందను ఈ చేనేత పరిశ్రమ వాళ్ళైతే విపరీతంగా బాధలు పడింది వాళ్ళ మీద, ఎక్కువ ఎఫెక్ట్ అయినది వాళ్ళకే. ఎందుకంటే madanapalle సరౌండింగ్స్లో చేనేత పరిశ్రమ మీద ఆధారపడి ఉండే వాళ్ళు చాలా మంది జీవితాలు గడుపుతూ ఉన్నారు. వాళ్ళకి ఈరోజు 70-80 వేలు, 60 వేలు, 40 వేలు అడిషనల్ డిపాజిట్స్ అని చెప్పి ఇది పడిపోయింది. దాని గురించి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన చేనేత పరిశ్రమ మన స్టేట్ వైఎస్ఆర్సీపీ వీళ్ళ ప్రెసిడెంట్ ఈరోజు దాని గురించి మాట్లాడతారు.
కోర్టు ఉత్తర్వులపై తీవ్ర ఉద్రిక్తతల మధ్య భారీ పోలీసుల బందోబస్తుతో పీటీఎం మండల సర్వసభ్య సమావేశం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మండల సర్వసభ్య సమావేశం జరగనీయకుండా అడ్డుకుంటూ ఆందోళనలు చేస్తున్న స్థానిక టీడీపీ నాయకులు. ఈ నేపథ్యంలో మండలంలోని అభివృద్ధికి ఆటంకం కుంటుపడుతున్న నేపథ్యంలో కోర్టును ఆశ్రయించిన ఎంపీటీసీలు కోర్టు ఉత్తర్వుల మేరకు డీఎస్పీ కొండయ్య నాయుడు ఆధ్వర్యంలో భారీ పోలీసు బందోబస్తు నడుమ ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఎంపీపీ దస్తగిరి అధ్యక్షతన సర్వసభ్య సమావేశంను నిర్వహించిన ఎంపీడీఓ అబ్దుల్ కలాం.
ఎంపీడీఓ మాట్లాడుతూ 16 మంది సభ్యులకు గాను 14 మంది హాజరైనారు. సభ్యులు అభివృద్ధి కార్యక్రమాల వివరాలు అందించారు. వాటి మేరకు ప్రణాళికలు సిద్ధం చేయమని తెలిపారు. తదుపరి సమావేశంకు సిద్ధం చేస్తామని తెలిపిన ఎంపీడీఓ దస్తగిరి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.